డెలివరీ అయిన తర్వాత కొందరికి బాగా లోగా ఉండటం, ఎవరితో మాట్లాడకపోవటము, డిప్రెషన్లో ఉండటం చాలా కామన్గా చూసే ఉంటాం కదా. అసలు ఈ పోస్ట్ పార్టమ్ పీరియడ్లో డిప్రెషన్, ఈ కుంగుబాటు అనేది ఎందుకు వస్తుంది, దీనికి మనం ఏమైనా చేయొచ్చా, దీనికి మెడిసిన్స్ అవసరమా అనే టాపిక్ మనం ఈరోజు మాట్లాడదాం. మీరు ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి మరిన్ని అప్డేట్స్ కోసం. మనం ఈరోజు టాపిక్లోకి వెళ్ళిపోతే, దాదాపు డెలివరీ అయిన ప్రతి ఒక్కళ్ళం ఇది ఎంతో కొంత ఏదో ఒక స్టేజ్లో నోటీస్ చేసే ఉంటాం. లైక్ బాగా లోగా అనిపించటము, ఎవరు మనకి సపోర్ట్ లేనట్టుగా అనిపించటము, బేబీని చూసుకోవటంలో యాంగ్షియస్ అయిపోవటం, ఇవన్నీ నోటీస్ చేసే ఉంటాం. సో అసలు ఇలా ఎందుకు జరుగుతుంది అంటే, మనకి ప్రెగ్నెన్సీలో ఏమవుతుంది, ఈస్ట్రోజన్ ప్రొజెస్ట్రాన్ హార్మోన్ లెవెల్స్ బాగా హై లెవెల్లో ఉంటాయి. సో డెలివరీ అయిన తర్వాత ఏమవుతుంది, ఈ హార్మోన్ లెవెల్స్ అనేది బాగా సడన్గా డ్రాప్ అయిపోతాయి. సో సడన్గా ఈ హార్మోన్ లెవెల్స్ తగ్గిపోవటం ఒక కారణమైతే, అండ్ పోస్ట్ పార్టమ్ పీరియడ్లో ట్రిప్టోఫాన్ లెవెల్స్ అంటే మనకి నిద్రకి ప్రాపర్గా పట్టడానికి కావాల్సిన హార్మోన్ లెవెల్స్ అనేది బాగా తగ్గిపోతాయి అన్నమాట. జనరల్గా ఈ కారణాల వల్ల పోస్ట్ పార్టమ్ పీరియడ్లో కొంచెం మూడ్ ఫ్లక్చుయేషన్స్, నిద్ర పట్టకపోవటము ఇవన్నీ అనిపిస్తూ ఉంటాయి అన్నమాట. సో వీళ్ళకి ఎలాంటి లక్షణాలు ఉంటాయంటే, బాగా చికాగ్గా ఉండటము, లైక్ నిద్ర లేకపోవటము, ఆకలి అసలు లేనట్టు అనిపించటము, ఒక్కళ్ళే ఉండాలన్నట్టు అనిపించటము, సోషల్గా ఎవరితో కలవకపోవటము, అండ్ బేబీ గురించి చాలా టెన్షన్గా ఉండటం, ఇలా రకరకాలుగా ఉంటుందన్నమాట. సో ఇలా ఎందుకు వస్తుంది, ప్రతి ఒక్కరికి రాదు కదా పోస్ట్ పార్టమ్ డిప్రెషన్ అని విషయానికి వస్తే, ఇది జనరల్గా కొంతమందికి ఎక్కువగా వచ్చే ఛాన్స్ ఉంటుందన్నమాట. లైక్ చాలా చిన్న ఏజ్లో మ్యారేజ్ అయిన వాళ్ళకి ఏంటి అంటే బేబీని మనం చూసుకోగలమా లేదా అని చెప్పి కొంచెం యాంగ్షియస్గా ఉంటారు, అదొక కారణము. ఇంకా కొంతమందికి ఫ్యామిలీలో ఏమన్నా డిస్ప్యూట్స్ ఉన్నా, లైక్ హస్బెండ్తో కానీ లేకుంటే ఇంకా అదర్ ఫ్యామిలీ మెంబర్స్తో ఏదన్నా డిఫరెన్సెస్ ఉన్నా కానీ ఈ ఛాన్స్ ఎక్కువ ఉంటుంది. అండ్ ఫ్యామిలీలో ఆల్రెడీ సైకియాట్రీ ప్రాబ్లమ్ హిస్టరీ ఉన్నప్పుడు ఈ ప్రాబ్లం వచ్చే ఛాన్సెస్ ఎక్కువగా ఉంటుంది. అండ్ డెలివరీ ఏదైనా డిఫికల్ట్ అయినప్పుడు బేబీకి ఫ్యూచర్లో బాగానే ఉంటుందా, ఏమైనా ప్రాబ్లమ్స్ వస్తున్నాయా, వచ్చే ఛాన్సెస్ ఉన్నాయా అని రకరకాల భయాల వల్ల ఈ పోస్ట్ పార్టమ్ పీరియడ్లో ఈ డిప్రెషన్ అనేది చాలామంది తల్లులు లోనవుతూ ఉంటారనమాట. లైక్ ఇదేంటి అంటే పోస్ట్ పార్టమ్ Baby blues అయితే జనరల్గా డెలివరీ తర్వాత 4-5 డేస్లో స్టార్ట్ అవుతుంది. ఇది స్లోగా ఆటోమేటిక్గా తగ్గిపోతుంది, వాళ్ళు బేబీతో పాటు ఉండటము, వాళ్ళకి సోషల్గా కొంచెం సపోర్ట్గా ఉంటే. అదే పోస్ట్ పార్టమ్ డిప్రెషన్ ఏంటి, కొంచెం గ్రాడ్యువల్గా ఆన్సెట్ ఉండి 6 to 12 months వరకు కూడా ఉండే ఛాన్సెస్ ఉంటుందన్నమాట. సో వీళ్ళు చాలా డిప్రెస్డ్గా లోగా ఉండటం, బేబీని కూడా బాగా చూసుకోకపోవటం, ఒక్కోసారి బేబీకి కూడా హార్మ్ చేయటము ఇలాంటివి చేస్తూ ఉంటారనమాట. సో వీళ్ళకి మెయిన్గా మనం చేయాల్సింది ఏంటి అంటే, వాళ్ళకి సోషల్గా సపోర్ట్, ఫ్యామిలీ మెంబర్స్ కానీ వాళ్ళకి మేము ఉన్నాము అని చెప్పి ఒక ధైర్యము, బేబీని చూసుకోవటంలో హెల్ప్ చేయటము, కొంచెం వాళ్ళు పడుకునే టైంలో బేబీని చూసుకుంటూ వాళ్ళు నిద్రపోవటానికి కొంచెం హెల్ప్ చేయటము, ఇలాంటివి చేస్తూ ఉండాలి. ఇంకొకటి ఏంటి అంటే సివియర్గా ఉన్నప్పుడు ఏంటి అంటే వాళ్ళకి హాలుసినేషన్స్, ఇరిటబిలిటీ ఉంటూ ఉంటుంది అనమాట. అంటే లేనిది ఊహించుకోవటము, రకరకాలుగా బిహేవ్ చేస్తూ ఉంటారు. సో వీళ్ళకి ఏంటి అంటే బేబీని సరిగ్గా చూసుకోలేరు కాబట్టి బేబీని చూసుకోవడానికి ఎవరన్నా టేక్ కేర్ ఎవరన్నా పక్కన ఖచ్చితంగా ఉండేటట్టు చూసుకోండి. అండ్ ఈ ప్రాబ్లం మరీ ఎక్కువగా ఉన్నప్పుడు ఏంటి అంటే కొంతమందికి మెడిసిన్ వాడాల్సిన అవసరం పడుతుంది. అండ్ కొంతమందికి మనం అనుకున్నాం కదా ఈస్ట్రోజన్ లెవెల్స్ బాగా ఫాలో అయిపోతాయి అని చెప్పి ఈస్ట్రోజన్ ప్యాచెస్ లాంటివి వాడాల్సి వస్తుంది. ఇంకా అలాగే ఉంటే కొంతమందికి సైకియాట్రిక్ కౌన్సిలింగ్ కూడా అవసరం పడుతుంది అనమాట. సో జనరల్గా పోస్ట్ పార్టం పీరియడ్లో డిప్రెషన్ అనేది మళ్ళీ నెక్స్ట్ ప్రెగ్నెన్సీలో వస్తుందా అనే విషయానికి వస్తే, ఈ పోస్ట్ పార్టం డిప్రెషన్ అనేది ఒకసారి వస్తే సెకండ్ ప్రెగ్నెన్సీలో వచ్చే ఛాన్స్ అనేది ఆల్మోస్ట్ 50 to 100% ఉంటుందన్నమాట. సో ఈ పోస్ట్ పార్టం పీరియడ్లో వచ్చేది ఆల్మోస్ట్ ప్రెగ్నెన్సీ నుంచే ఈ యాంగ్జైటీ స్టార్ట్ అవుతుంది కాబట్టి వీళ్ళకి ప్రెగ్నెన్సీ పీరియడ్ నుంచే కొంచెం సపోర్ట్ ఇవ్వటము, బేబీ గురించి ధైర్యం చెప్పటము, మేమున్నాంలే మీకు బేబీని చూసుకోవడానికి కానీ నీ గురించి చూసుకోవడానికి కానీ అని మనం కొంచెం ఫ్యామిలీ మెంబర్స్ తోడుగా ఉన్నప్పుడు ఏంటి అంటే ఈ డిప్రెషన్ ఛాన్సెస్ చాలా వరకు తగ్గే ఛాన్స్ ఉంటుంది. అండ్ నెక్స్ట్ ప్రెగ్నెన్సీలో రిపీట్ అవ్వకుండా ముందుగానే జాగ్రత్త పడవచ్చు. అంతే తప్ప పోస్ట్ పార్టం డిప్రెషన్ వల్ల ఏమన్నా main life and death dangers ఉంటాయా అంటే అంత సివియర్ ప్రాబ్లమ్స్ అయితే ఏముండదండి. పోస్ట్ పార్టం డిప్రెషన్ జనరల్గా ప్రోగ్నోసిస్ బాగుంటుంది, ఆల్మోస్ట్ వీళ్ళు టోటల్గా రికవర్ అయిపోతారనమాట. సో పోస్ట్ పార్టం పీరియడ్లో ఈ మూడ్ చేంజెస్ ఉన్నప్పుడు కంగారు పడకుండా వాళ్ళకి మనం సపోర్ట్ ఇస్తే సరిపోతుంది. ఓకేనా? Thank you.